హలో అండి, ఈరోజు వచ్చేసరికి మనకి ఒక G plus one house సేల్కి వచ్చిందండి. ఒక షట్టర్తో పాటు అయితే ఉందన్నమాట. ఇది సెమీ కమర్షియల్ హౌస్, ఒక హుడా లేఅవుట్లో అయితే ఇది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ఈ ప్రాపర్టీ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ఫేజింగ్లో వచ్చేసరికి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఓనర్ నెంబర్ వచ్చేసరికి మన వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. వీడియో టోటల్గా చూస్తే మీకు డీటెయిల్స్ అర్థమవుతాయి, అలాగే ఓనర్ నెంబర్ కూడా మీకు దొరుకుతుంది అనమాట. ఈ హౌస్ న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్ అండి. ఆల్రెడీ బ్యాంక్ లోన్లో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. ఐసిఐసిఐ బ్యాంక్లో అయితే లోన్లో ఉంది. మీకు ఈజీగా లోన్ ట్రాన్స్ఫర్ కూడా చేయడం జరుగుతుందన్నమాట. ఈ హౌస్కి వచ్చేసరికి మనకి బోర్వెల్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది, అలాగే డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి పార్కింగ్తో పాటు వన్ బిహెచ్కే పోర్షన్, అలాగే ఒక షట్టర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఈ హౌస్ వచ్చేసరికి మనకి Kundanpally అనే ఏరియాలో ఉందండి. కుందన్పల్లికి దగ్గరలో ఉంటుంది. ఒక హుడా లేఅవుట్లో అయితే ఉంటుంది. మనకి బండ్లా కూడా ఈసీఎల్కి దగ్గర అయితే వస్తుందన్నమాట. అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉంటుందండి. Outer ring road exit number వచ్చేసరికి మనకి ఎయిట్ వస్తుందండి. కీసర దగ్గరకు వస్తుందన్నమాట. ఈ ఎగ్జిట్ లోపలికి రావాల్సి వస్తుంది. మంచి లొకేషన్లో ఉన్న హౌస్, కమ సెమీ కమర్షియల్ హౌస్ అండి ఇది. షట్టర్తో పాటు ఉందన్నమాట. నూట డెబ్బై ఒకటి గజాల్లో అయితే ఈ హౌస్ అనేది ఉందండి. సైజ్ కూడా మనకి చాలా మంచి సైజ్ అయితే ఉంది. ఇరవై మూడు బై అరవై ఏడు సైజు. ఇరవై మూడు అనేది మనకి road side forty feet road side అయితే ఉంది. అరవై ఏడులో అరవై ఏడు అనేది లోపలికి ఉంటుంది. చాలా స్పేసియస్గా ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. ఈ హౌస్కి వచ్చేసరికి మనకి బోర్ వాటర్ ఉంది, సంప్ ఉంది, అలాగే డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చేసారనమాట. లైటింగ్, గీటింగ్, సీల్, ఫాలింగ్ సీలింగ్ అన్నీ కంప్లీట్ అయితే అయినాయి. రెడీ టు మూవ్ హౌస్, ఎటువంటి పెండింగ్ వర్క్ అయితే లేదు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ హౌస్ని రిజిస్ట్రేషన్ చేసుకొని మూవ్ ఆన్ అయిపోవడమే. ఈ హౌస్ యొక్క ఓనర్ నెంబరు నేను ఈ వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కారిడార్లో ఉన్నాము. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, మనకి చాలా స్పేస్ అయితే ఇచ్చారు. ఇది నార్త్ సైడ్ నుంచి ఎంట్రన్స్ అయితే ఇచ్చారనమాట. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి ఈస్ట్ సైడ్ నుంచి ఎంట్రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకి two BHK పోర్షన్ ఫ్రెండ్స్. ఇక్కడ మంచి లొకేషన్లో ఉంది. ఇక్కడ చుట్టూతా మనకి చాలామంది ఉంటున్నారు, మంచి చాలా ఫ్యామిలీస్ అయితే ఉన్నారు. ఇది two B H K portion, two bedrooms, hall, కిచెన్తో పాటు మనకి పూజా రూమ్ కూడా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి కోటి ఐదు లక్షలుగా చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది. నెగోషియేషన్ అనేది మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ మీరు సైట్కి వెళ్ళి చూసిన తర్వాత మీకు నచ్చితే నెగోషియేషన్ మాట్లాడుకోండి. ఓనర్ నెంబర్ వచ్చేసరికి నేను క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. టోటల్ వీడియో చూస్తే మీకు ఎక్కడో చోట ఓనర్ నెంబర్ అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం పూజా రూమ్ అయితే చూస్తున్నాం. అది సపరేట్ డోర్తో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. టైల్స్ వైట్ టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. అలాగే రైట్ సైడ్ వచ్చేసరికి మనకి ఒక బెడ్రూమ్ ఇచ్చారు, విత్ హ్యాండ్ వాష్ సింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. క్లియర్ కట్గా చూసుకోవచ్చు మీరు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సీలింగ్ ఫాల్ సీలింగ్తో అయితే ఇచ్చారు. అలాగే మనకి కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక హుడా లేఅవుట్లో అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చుట్టూతా మనకి హౌసెస్ ఉంటాయి. ఈ కాలనీలో మొత్తం హౌసెస్ ఉన్నాయి, అలాగే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చాలా సూపర్ లొకేషన్ అనమాట. చూశారు కదా, టోటల్గా ఇది two BHK పోర్షన్ అనమాట. ఎల్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి చాలా డిజైన్గా మనకు ఇది హ్యాండ్ వాష్ ఏరియా అనమాట ఇది. అలాగే ఇటు సైడ్ వచ్చేసరికి మనకి బాల్కనీ టైప్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనం టోటల్ టెర్రస్లో ఉన్నాము. ఈ హౌస్ వచ్చేసరికి మనకి పిల్లర్స్తో కట్టిన హౌస్ ఫ్రెండ్స్ ఇది. టూ వాటర్ ట్యాంక్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. చుట్టూతా మనకి మంచి మంచి హౌసెస్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అలా ఈ ఏరియాలో సెవెంటీ ఫ్యామిలీస్ అయితే ప్రజెంట్ ఉంటున్నారనమాట. మీరు క్లియర్ కట్గా చూసుకోవచ్చు. ఇది ఫేజింగ్ ఫేజింగ్ రోడ్ అనమాట. Thank you friends. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. కొన్ని ప్రాపర్టీస్ నేను షార్ట్ లిస్ట్ చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. వాటికి కూడా డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఉంటుంది. అవి కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you, take care, bye bye.